శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. నవమి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాల నుండి రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: గణపతి స్వామివారిని, గౌరీదేవి అమ్మవారిని కలిపి పూజించండి. అమ్మవారికి పసుపుతో అర్చన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. దూర ప్రాంత ప్రయాణాలలో వస్తు భద్రత పట్ల విశేష జాగ్రత్తలు పాటించండి. వృషభ రాశి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మిథున రాశి. ఆధ్యాత్మిక విషయాలలో, మత సంబంధమైన విషయాలలో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి. తప్పుకు తిరగకుండా ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కొనే అనుకూల ఫలితాలు సాధిస్తారు. సింహరాశి. అన్ని పనులు మీరే స్వయంగా చూసుకోవాల్సి వస్తుంది. కన్యారాశి. లావాదేవీలు, మధ్యవర్తిత్వము మొదలైన వాటి విషయ వ్యవహారాలలో జాగ్రత్తలు అవసరం. తులారాశి. వృత్తిపరంగా అభివృద్ధి సాధిస్తారు. తనఖాలు విడిపిస్తారు. వృశ్చిక రాశి. ఇన్స్టాల్మెంట్స్ కట్టడం కాస్త జాప్యం జరుగుతుంది. ధనస్సు రాశి. నమ్మకాలకు తావివ్వకుండా రొటీన్ సంతకాల విషయంలో బంధుత్వాలకు అతీతంగా వ్యవహరించండి. మకర రాశి. మీ మేధస్సు నలుగురిలో ప్రశంసించబడుతుంది. ప్రయాణాలు. కుంభరాశి. గృహావసరాల ఖర్చులు మితిమీరుతాయి. ఆర్థిక ఒడిదుడుకులు చికాకు కలిగిస్తాయి. మీనరాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. నమస్కారం.